Sperm count తక్కువగా ఉంది, మనం సరైన ఆహారం తీసుకుంటున్నా కూడా స్పర్మ్ కౌంట్ పెరగట్లేదు, బయట ఎటువంటి ఫుడ్స్ తీసుకోవట్లేదు అయినా కూడా స్పర్మ్ కౌంట్ పెరగట్లేదు. మీ స్పర్మ్ కౌంట్ తక్కువగా ఉండి ఎలా పెరగాలి అనేది తెలుసుకోవాలనుకుంటున్నారా? నేను doctor Sujatha Vellanki, fertility specialist, Vijayawada నుంచి. మీ ఆహార పదార్థాల్లో మనం తీసుకునే డైట్లో డ్రై ఫ్రూట్స్ అండ్ నట్స్, వీటిలో ముఖ్యంగా వాల్నట్స్, రోజుకి రెండు వాల్నట్స్ క్రమం తప్పకుండా తీసుకున్నా కూడా వీటిల్లో నుంచి మనకు కావాల్సిన న్యూట్రియంట్స్, మెయిన్ వైటల్ న్యూట్రియంట్స్ మనకి ఏదైతే స్పర్మ్ ఆరోగ్యానికి ఉపయోగపడతాయో వాటిని మనం సమకూర్చుకోవటానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా దీంట్లో ఉన్న omega three fatty acids sperm ఉత్పత్తిని ఇంక్రీజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ వాల్నట్స్లో జింక్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి జింక్ స్పర్మ్ యొక్క కదలికలు ఇంప్రూవ్ చేయడానికి తోడ్పడుతుంది కనుక ఆ రకంగా కూడా మనకి ఉపయోగపడతాయి. వాల్నట్స్లో ఉండే ఎల్-ఆర్జినిన్ అనే ప్రోటీన్, అమైనో యాసిడ్స్ అన్నమాట ఇది. సో ఈ అమైనో యాసిడ్స్ నుంచి ప్రోటీన్స్ తయారవుతాయి. అయితే ఈ ఎల్-ఆర్జినిన్ అనేది నైట్రిక్ ఆక్సైడ్ ప్రికర్సర్ అంటాము. సో రక్తనాళాలు, బ్లడ్ వెసల్స్ డైలేట్ అవ్వటానికి, రక్త ప్రసరణ మంచిగా ఉండటానికి ఈ ఎల్-ఆర్జినిన్ ఉపయోగపడుతుంది. సో ఈ ఎల్-ఆర్జినిన్ వాల్నట్స్లో ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాల్నట్స్ క్రమం తప్పకుండా తీసుకోవటం వలన టెస్టిస్కి కావాల్సిన రక్త ప్రసరణ మంచిగా జరుగుతుంది కనుక స్పర్మ్ ప్రొడక్షన్ అనేది ఇంప్రూవ్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా స్పర్మ్ కౌంట్ ఇంప్రూవ్ చేసుకోవటానికి మీరు తీసుకునే ఆహారపు మార్పుల్లో మనం ఇంట్లోనే తీసుకుంటున్నాం, బయట జంక్ ఫుడ్ తినట్లేదు అనేది మంచి విషయమే, కానీ తీసుకునే ఆహార పదార్థాల్లో కరెక్ట్ ఫుడ్స్ తీసుకోవటం వలన స్పర్మ్ ప్రొడక్షన్ ఇంప్రూవ్మెంట్ ఉండటానికి అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా స్మోకింగ్, ఆల్కహాల్కి దూరంగా ఉండండి. రోజుకి కనీసం ఎనిమిది గంటలు నిద్ర ఉండేలాగా చూసుకోండి. జంక్ ఫుడ్స్ తినట్లేదు మంచిది. ప్రాసెస్డ్ ఫుడ్స్ తెచ్చుకోవద్దు, ప్యాక్డ్ ఫుడ్స్ తెచ్చుకుని తినొద్దు. Packaged juices, soft drinks, aerated drinks వీటన్నిటికి దూరంగా ఉండండి. Hope you like this video. If you want more such content, please do subscribe to my channel, like and share the video to your friends and family. Thank you.